నేను ఈరోజు డ్రై ఫ్రూట్ లడ్డు తయారు చేయబోతున్నానండి. దానికి కావాల్సినటువంటి పదార్థాలు నేను తీసుకున్నవి ఏంటంటే పిస్తా, ఇది పిస్తా అండి. తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, ఇది జీడిపప్పు అండి, ఇది బాదం పప్పు. తర్వాత గసగసాలు కొన్ని తీసుకున్నాను, ఈ ప్యాకెట్ గసగసాల ప్యాకెట్టు. తర్వాత గుమ్మడి గింజలు అనమాట అండి, గుమ్మడి గింజలు కూడా తీసుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరి తురిమించి తీసుకున్నాను. నెయ్యి, ఇవన్నీ వేయించడానికి కొద్దిగా నెయ్యి. తర్వాత ఖర్జూరాలు అనమాట అండి. ఈ ఖర్జూరం తీసుకుని గింజలు లేకుండా ఉన్న వాటిని తీసుకున్నాను. అది ఏం చేశానంటే మిక్సీ చేసి ఉంచాను అనమాట అండి. ఈ మిక్సీ చేశాను. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా కొద్దిగా నెయ్యి వేసి వేయించి లడ్డు తయారయ్యాక మీ అందరికీ చూపిస్తానండి. హాయ్ అండి, ఇందాక డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించాకండి. నేను ఫస్ట్ బాదం పప్పు వేయించాను, ఇది ఎక్కువ టైం పడుతుందని. తర్వాత జీడిపప్పు వేయించానండి, చూసారా, జీడిపప్పు వేయించాను. తర్వాత పిస్తా పప్పు, గుమ్మడి గింజలు, వేరుశనగ గుళ్ళు ఒకటి వేగాక ఒకటి అన్నీ కలిపేశాను. తర్వాత గసగసాలను కొబ్బరినండి, ఎండు కొబ్బరి చెప్పాను కదా, అవి కూడా వేయించడం జరిగింది. తర్వాత ఇందాక నేను మీకు చెప్పాను ఖర్జూరం గ్రైండ్ చేశానండి అని, అది కూడా ఇప్పుడు నేతిలో ఉడికిస్తున్నాను అనమాట అండి. ఇది ఉడికాక ఇవన్నీ కూడా ఇందులో వేసి మీకు లడ్డూ చేసి చూపిస్తాను. అయితే ఖర్జూరాలు మిక్సీలో వేసింది ఇందులో వేసి కొద్దిగా నెయ్యి వేసి ఇది చేశాను. తర్వాత వేయించినటువంటివన్నీ కూడా ఏంటంటే జీడిపప్పు, పిస్తా, బాదం పప్పు అన్నీ వేయించాను కదండి. అవన్నీ కూడా ఈ ఖర్జూరం దాంట్లో వేసి ఆ పేస్ట్లో వేసి ఒక్కసారి కలిగి తిప్పి కొద్దిగా నెయ్యి పోసి ఉండలు చేశాను అనమాట అండి. ఈ విధంగా ఉండలు చేస్తున్నాను నేను. వేడి పట్టకపోతే కొద్దిగా చెయ్యి తడి చేసుకోవచ్చు అనమాట అండి. నాకైతే అంతగా వేడి ఇందాకటి వరకు పట్టలేదు, తడి చేసుకోవచ్చు. తడి చేసుకుని చక్కగా లడ్డూలు, డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇట్లా తయారు చేసుకోవచ్చు అండి. ఈసారి నేను మీకు ఖర్జూరంతో తయారు చేయడం చూపించాను. ఈసారి బెల్లంతో, బెల్లం పాకంతో ఎట్లా చేయాలో చూపిస్తానండి.